Hi friends, welcome back to S9 Textile. So S9 Textile వచ్చి సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసి 210, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి ఎంఎస్ వాళ్ళకి 3 పీస్ సెట్స్ అనేవి చూద్దాం ఈరోజు వీడియోలో. ఎవ్రీడే మన ఛానల్ నుంచి ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుంది అండ్ మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి. ఎవరు కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఈరోజు వచ్చేసి 3 పీస్ సెట్లో మనం చూద్దాం అనమాట. సో ఇదైతే రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇది మొత్తం కూడా 3 పీస్ సెట్ అండ్ మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. రీసేల్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా డిస్కౌంట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ వచ్చేసి wholesale price and retail price అనేది వేరే ఉంటుంది, ఒక పీసు 2 పీస్ తీసుకునే వాళ్ళకి. సో చూడండి, ఇది వచ్చేసి ఎక్సలెంట్గా ఉందన్నమాట. చున్నీ వచ్చేసి మెరూన్ వచ్చేసింది. ఇది వైన్ కలర్. మెరూన్ ఎందుకు వచ్చిందంటే మనకి ఈ కింద డిజైన్ దగ్గర వర్క్ దగ్గర యోగపాటు దగ్గర మెరూన్ వచ్చిందనమాట. సో అది చున్నీ అయితే ఇచ్చాడనమాట. సో డ్రెస్ అంతా కూడా మనకేంటంటే వైన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందనమాట. సో ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి only-499 మాత్రమే. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది. చూడండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ప్యూర్ కాటన్ వస్తుంది. అన్నీ ఇది M size. So M size అయినా కూడా L వరకు XL వరకు కూడా సరిపోతుంది. కానీ దీని మీద ఎం ఇచ్చారు కాబట్టి ఎం సైజ్ అని చెప్తున్నాను అనమాట. సో ఇవి ఏంటంటే బ్రాండెడ్ కాబట్టి కొంచెం పెద్ద, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి చున్నీ కూడా చాలా అంటే చాలా బిగ్ సైజ్ చున్నీ అయితే వస్తుందన్నమాట. సో ఒక చున్నీ ఓపెన్ అయితే చేసి చూపిస్తాను నేను. ప్యూర్ కాటన్ వస్తుంది చున్నీ కూడా. ఇప్పుడు సమ్మర్ కదండి, చున్నీలు అయితే తీసే కొంది కూడా వస్తానే ఉంది అనమాట చున్నీ. ఇదంతా కూడా చున్నీ ఇంత పెద్దగా ఉందన్నమాట చున్నీ. సో ప్రతిదానికి కూడా చున్నీ అనేది ఇలా బిగ్ చున్నీ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి only-499 మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడా కూడా దొరకవు. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 750 అయితే ఉంది. సో ఈరోజు వీడియోలో మొత్తం కూడా S, M సైజులు మాత్రమే చూపిస్తాను. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో డిజైన్ అయితే పార్టీ వేర్ అండి. చూడండి, సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ సైజ్ వచ్చి కూడా ఎం సైజు, దీని సైజ్ వచ్చి కూడా ఎం సైజ్ అయితే వస్తుందన్నమాట. సో చున్నీ అయితే మనకు జార్జెట్ చున్నీ అలా డిజైన్ అయితే వచ్చింది. సో ప్యాంట్ కూడా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో డిజైన్ చూడండి, కొంచెం డిఫరెంట్ అండ్ ఎక్సలెంట్ లుకింగ్ అయితే ఉందన్నమాట. సో ఇదైతే వచ్చేసి M size and party wear and cloth వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
ఒకసారి కాటన్, ఒకసారి
ఇప్పుడు ఎల్లో కలర్ చూపించాం కదా, సో దానిలోనే ఇది కూడా ప్యూర్ కాటన్, ఇది కూడా ఎం సైజు అండ్ దానిలోనే ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. సో చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉంది. దీనిలో 2 కలర్స్ అయితే వచ్చాయి, 2 కలర్స్ అయితే చూపించేశాను. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
ఎస్.
సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అంటే ఎక్సలెంట్గా ఉంది. అనార్కలి టైప్ అయితే వచ్చిందనమాట డ్రెస్ వచ్చేసి. దీని సైజ్ వచ్చేసి S size, but M L వరకు కూడా సరిపోతుంది. నేను చెప్పాను కదా, ఈ బ్రాండెడ్ కాబట్టి కొంచెం పెద్ద సైజులకే వస్తాయి అన్నమాట. సో బాటానికి కూడా కొంచెం డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. బాటానికి అండ్ ప్లెయిన్లో ఇలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది ప్యాంట్కి. అండ్ చున్నీ కూడా చూడండి, మనకి ఎంత పెద్ద చున్నీ ఇచ్చారో. సో ఇంత తక్కువ ప్రైస్కి అసలు ఈ క్వాలిటీలు అయితే కూడా ఎక్కడా కూడా దొరకవు అనమాట. చున్నీ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంది, తీసే కొంది వస్తూనే ఉందన్నమాట చున్నీ వచ్చేసి.
చూడండి, చాలా పెద్ద చున్నీ. నేను ఒకసారి చున్నీ కూడా మీకు తీసి చూపిస్తాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి చున్నీ ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. చున్నీ కూడా ఎంత పెద్ద చున్నీ అయితే వచ్చింది ఈ డ్రెస్కి వచ్చేసి. ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఇవి వచ్చేసి కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. సో దానిలోని ఇది ఒక కలర్ అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసాం కదా చున్నీ, సో ఇది కూడా అలాగే ఉంటుంది. చున్నీ వచ్చేసి పెద్దది, ప్యాంట్ అయితే అదే సేమ్ అలాగనే వస్తుంది అనమాట. దీనికి కూడా అనార్కలి టైప్లో ఎంత తక్కువ ప్రైస్కి ఇంత పెద్ద చున్నీ 499కి అయితే రానే రాదనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో యోగపాటి దగ్గర కూడా మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, పైపిన్ అయితే వచ్చింది అనమాట హ్యాండ్స్కి వచ్చేసి. అండ్ చున్నీ కూడా మనకి ఫ్యాన్సీ చున్నీ అయితే వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి కూడా మనకి ఇలా ప్యాంట్ టైప్లో అయితే వస్తుందన్నమాట. సో ఈ డిజైన్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే కూడా చూసేద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట. చున్నీ కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇదిగో చున్నీ కూడా పెద్దది, ప్రతి డ్రెస్కి కూడా చున్నీ అనేది బిగ్ చున్నీ అయితే ఉంటుందన్నమాట. బాటమ్ అయితే అది. సో సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి, బట్ ఇది ఎక్సెల్ వాళ్ళ వరకు కూడా ఈజీగా సరిపోతుంది సైజ్ వచ్చేసి. నేను చెప్పాను కదా సైజు ఇచ్చింది చిన్నదే, బట్ ఇవేంటంటే పెద్ద సైజులుగా పెద్దవాళ్ళకు కూడా సరిపోతాయి అన్నమాట. సో కలర్ కాంబినేషన్ కానీ ఎండలకి ఈ వైట్ కాంబినేషన్లో వేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది, అంత స్మూత్గా ఉంది. ఇది ప్యూర్ కాటన్ అయితే వచ్చేసింది అనమాట. ఈ డిజైన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. సో ఇది కూడా చూడండి, అంత థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది యోగపాటు దగ్గర కూడా మనకి. సో వైట్ కలర్ అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి ఎం సైజు, బట్ ఎల్ వరకు కూడా సరిపోతుంది. అండ్ చున్నీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ వచ్చింది. సో సైడ్న మనకేంటంటే అలా మనకి థ్రెడ్తో మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది అనమాట. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ ఎక్సలెంట్గా ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. మరో బ్యూటిఫుల్ డిజైన్ మన ముందు అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి షరారా టైప్లో అయితే వస్తుంది. కింద బాటమ్ అయితే ఇలా వస్తుంది. అండ్ చున్నీ కూడా చాలా అంటే చాలా బిగ్ సైజ్ చున్నీ అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి, బట్ ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది, ఎం వాళ్ళకి కూడా సరిపోతుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో beautiful colour and beautiful design మన ముందు అయితే ఉందన్నమాట. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది. సో చూడండి, చున్నీ వచ్చేసి కాటన్ చున్నీ అన్నమాట. చున్నీ అయితే కాటన్ చున్నీ అయితే వస్తుంది. కింద ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి ఎం సైజు, బట్ ఇది కూడా అంతే ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట సైజ్ వచ్చేసి. సో అన్నీ కూడా బ్రాండెడ్ కాబట్టి సైజెస్ అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సైజెస్ పెద్దగా ఎం సైజ్ అని ఎల్ అలా వస్తాయి అనమాట ఎక్స్ఎల్ వరకు. సో చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా అయితే ఉంది. చున్నీ అయితే చాలా బిగ్ చున్నీ అయితే వస్తుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉంది. హ్యాండ్స్ అయితే మనకి లోపల అయితే ప్రొవైడ్ చేశారు. చున్నీ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ కూడా కోట్ సెట్ టైప్లో బాటమ్ అనేది వస్తుంది అనమాట. సో దీని కలర్, ఇది కూడా కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఎం సైజు, ఎప్పటిలాగా మనకి L వరకు కూడా సరిపోతుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో అనార్కలి టైప్లోనే మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. సో చూడండి, అండ్ చున్నీ అయితే ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. డ్రెస్ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా అంబ్రెల్లా టైప్ అండ్ ప్లెయిన్లో అయితే వచ్చేసింది అనమాట. ఎక్కడా కూడా ఏం లేకుండా డిజైన్. నెక్ వచ్చేసి మనకి వి టైప్ నెక్ అయితే వస్తుంది అనమాట. సో సైజ్ వచ్చేసి ఎం సైజు, మనకి L సైజ్ వరకు కూడా సరిపోతుంది. అండ్ బాటమ్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉందన్నమాట, సేమ్ కలర్ బాటమ్. సో మరో డిజైన్ అయితే చూసేద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉంది. ఇది కూడా షరారా టైప్లో అయితే వస్తుందన్నమాట. సో అండ్ చున్నీ కూడా ప్రొవైడ్ చేశారు. సో డిజైన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ బాగుంది. నెమలి పింఛం కలర్ అయితే వస్తుంది. మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి చున్నీ అనమాట. అండ్ బాటమ్ డ్రెస్ సైజ్ వచ్చేసి S size, but M L వరకు కూడా సరిపోతుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో చూడండి డిజైన్ వచ్చేసి చున్నీ కూడా చాలా బిగ్ చున్నీ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా రెండు డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సరే, ఈరోజు వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుంది. సో మనం ఓన్లీ 10 minutes video కాబట్టి సో త్వర త్వరగా ఆ రెండు పీసెస్ కూడా చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎం సైజు, బట్ XL వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. సో L XL వాళ్ళు కూడా వేసుకోవచ్చు. చున్నీ అయితే బిగ్ చున్నీ వస్తుంది. బాటమ్ కూడా మనకి దీనికి సరిపడా బాటమ్ అయితే వస్తుందన్నమాట. బాటమ్ కూడా వేయమ్మ దానిలో. సో ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. సో ఎక్సలెంట్గా అయితే ఉంది. సైజెస్ ఇష్యూ అయితే ఎక్కడా కూడా రావన్నమాట. ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి. సో ఇంత తక్కువ ప్రైస్ కూడా ఏ షాప్లో కూడా దొరకవు. ఇదైతే ఆఫర్ ప్రైస్ అయితే ఉంది, only 499 మాత్రమే. సో మరో డిజైన్ అయితే చూద్దాం. హాట్ సెట్ టైప్లో అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి బాటమ్ అండ్ టాప్ సేమ్ అయితే ఉంటుంది. చున్నీ అయితే ఫ్యాన్సీ చున్నీ అయితే వచ్చేసింది అనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సో ఇది కూడా డిజైన్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్. సో మరి ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. వీడియో అయితే లెందీ అయిపోతుంది. సో ఇంకో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అయితే సూపర్గా ఉంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఎస్ సైజ్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి ఎం సైజ్ వరకు కూడా సరిపోతుంది అనమాట. సో చున్నీ అయితే మనకు అలా బిగ్ చున్నీ అయితే వస్తుంది. బాటమ్ కూడా చూడు ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనం ఎంఎస్ సైజెస్లో అయితే చూసాం కదా 3 పీస్ సెట్లో. సో ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ అండ్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది మన S9 textile and branded మన S9 టెక్స్టైల్లో ఉంటాయి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాము. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ అడ్రస్ అయితే చెప్తాను. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ వచ్చేసి 210, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. షాప్ వచ్చేసి ఏ బ్లాక్లోనే ఉంటుంది. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.